సౌత్ ఇండియాలోని బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో ప్రారంభం బయట వెయిట్ చేస్తూ ఉంటాను ఎవరికి కనిపించకుండా వినిపించకుండా వచ్చి మనం బయటకు నీతో కొంచెం ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి అనే అక్కడ ఉన్నారేంటి ఆదివారం కదా చెట్టు చూస్తున్నావు నువ్వు ఎక్కడికి ఉంది సెలవు రోజు పని ఏంట్రా ఆఫీస్లో ముఖ్యమైన పర్సనల్ పని ఉందని మేము కూడా వస్తాం రా పర్సనల్ అంటున్నావు ఆఫీస్ అంటున్నావు ఇంట్లో ఆఫీస్ పని చేసుకోరా అవేనా నాకు ఆఫీస్ లో పర్సనల్ ఉంది ఇద్దరు వెళ్తున్నారా మరి పర్సనల్ పని అంటావేంటరా ఇది మన ఫ్యామిలీ పని మమ్మల్ని కూడా తీసుకెళ్ళరా మేము కూడా రా హుసన్ ఆఫీస్లో కలీగ్స్కి పరిచయం చేయడానికి తీసుకెళ్తున్నాను మీరంతా ఎందుకు ఉప్పు చేస్తాను మీ కోలీగ్స్ అంటే మాకు కోలీగ్స్ ఏ కదా మమ్మల్ని కూడా పరిచయం చేయరా చొక్కా ప్రశాంతంగా ప్రశాంతంగా ఆఫీస్కి వెళ్ళి పని చేసుకునేవ్వరా అసలు మీ ఇద్దరికి ఆఫీస్ గురించి కానీ ఆఫీస్లో జరిగే పనుల గురించి ఏమో తెలుసా ఆ నా మటుకులో నేను ఏదో కష్టపడి ఉద్యోగం తెచ్చుకుని ప్రశాంతంగా పని చేసుకుని ఉంటే నేను ఉప్పు కారణం తినే మనిషినే నా బట్టిద్దానా ఇంకా ఓరు

శ్రవంతి ఏమైంది మా నాన్న కిరణ్ణి చంపించేస్తాడని భయంగా ఉంది మేడం అయ్యో కాసేపు ఇక్కడ ఒక్కదాన్ని కూర్చొని ఏడుద్దామని వచ్చాను ఇక్కడైతే ప్రైవసీ ఉంటుందని చంపించడం ఏంటి శ్రవంతి మీరు కోపడకండి మేడం పర్లేదులేండి మీ ప్రైవసీ కూడా మీది మా ప్రైవసీ కూడా మాది ఏమిషా కూర్చోపో అక్కడ ఏమైంది నేను కిరణాది సమాజంలో పెళ్లి చేసుకున్నాం మా అమ్మకు ఫోన్ చేసి చెప్పాను మా అమ్మ మా నాన్నకి చెప్తే ఏమవుతుందో అని భయంగా ఉంది హలో మా ఇంట్లో ఎవ్వరూ లేరు ఎక్కడికి వెళ్ళారు నువ్వు అడగాల్సిన క్వశ్చన్ అది కాదు మరి ఏం అడగాలి మళ్ళీ రాంగ్ క్వశ్చన్ అన్ని ఇంటికి రమ్మంటున్నావా గుడ్ బాయ్ సర్లే బాకలేస్తుంది ఫోన్ చేసి వస్తా మీ ఆంటీ వాళ్ళు చేసిన సూద్యం తింటావు గానీ ఇక్కడికి వచ్చి సూపర్ హీట్ అంటే చేసి పెడతా బయలుదేరా సరే సరిగ్గా చెప్పింది మీ అమ్మ మా అమ్మ కన్నా బాగుండుతాను నేను ఏదో నీ అంచనాలు లిమిట్స్లో ఉంచాలని అలా చెప్పు అవును ఇంట్లో ఎవరూ లేరు రా అనగానే నువ్వు కంగారు పడ్డావు కదా కంగారా దేనికి ఊరుకోబోయ్ ఫోన్లో నీ గొంతు వింటేనే తెలిసిపోయింది ముహూర్తం పెట్టేలోపు ఇది నన్ను ఏదో చేసేలా ఉందని భయపడిపోయావు కదా ఏం చేస్తావని భయపడాలి సిగ్గులేదు పచ్చిగా ఆలోచించుకో ఆలోచించుకోవేం మాట్లాడేస్తుందో అని తెగ ఇదైపోయావు కదా వచ్చింది టాపిక్ మార్చేసావా ఆ టాపికే మాట్లాడుతున్నా నువ్వు త్వరగా వీసా అప్లై చేసావు అనుకో మనం త్వరగా అమెరికా వెళ్ళిపోవచ్చు అక్కడ త్వరగా ఒక ఇంట్లో ఉండొచ్చు మనం అప్పుడు నేను అదే ఇదే పోటాలు ఉండవు అప్పుడు అప్పుడు నన్ను మరీ మెత్తగా అనుకుంటున్నావు కదా నేను నీకంటే చూపించను చూపించనంతే చూపించని దొడుకుతనం దేనికి లే లేదు నా వస్తున్నారు బావా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు షిఫ్టింగ్ అన్నావు కదరా వచ్చావేంటి టూల్ కిట్ కోసం వచ్చానే వెళ్తాలే కిచెన్ లో ఉన్నాయి తోమేసిపో నువ్వు ఎక్కడే ఉంటే నీతో కూడా అంట్లు తోమచేస్తుంది ఇది నా మాట విని నాతో వచ్చి మా ఫ్రెండ్ ఇల్లు షిఫ్టింగ్ ఉంది బావా కొంచెం హెల్ప్ కావాలి దా ముడ్డి మీదంత పో బయటికి ఇట్స్ ఓకే హెల్ప్ అంటున్నాడు కదా వచ్చేస్తా అండి సరేనా ఫస్ట్ నైట్ చెప్తానే ఆ తర్వాత సంగతి తర్వాత కల్పన గారు కల్పన గారు మన షాపింగ్ ప్రోగ్రామ్ పోస్ట్ పండ్ అండి కారు పంచర్ అయింది వర్షం కూడా వచ్చేలా ఉంది ఓ షాపింగ్ ఓకే బట్ మీరు మీ కలి పెళ్ళికి వెళ్ళాలన్నారు అది కూడా లేదు ఫోన్ చేసి చెప్పేస్తున్నాను ఇవాళకి ఇంట్లోనేనండి సరే హలో హలో ఉజ్జి హా నీతో కొంచెం మాట్లాడాలి కిందకి రావా ఇప్పుడు లేదు రాలేను ఈ రోజు మా మేడం కూడా సెలవు ఏం కాదు కొంచెం మాట్లాడాలి కిందకి రా సరే వస్తున్నానుండు హలో మేడం మా కలీగస్ అంతా నైవంచకులు ఏమైంది అరే ఒక్కడు కూడా పెళ్లికి రాలేదు నేను ఒక్కడే పిచ్చోళ్ళ ఇంత దూరం తయారయ్యాను పెళ్లికి రాకపోతే కొంపలు మునిగిపోతే అని అంతలా బెదర కొట్టిన శ్రీధర్ గారు కూడా హ్యాండ్ ఇచ్చారు తెలుసా నువ్వెక్కడు నేను పార్లర్ దగ్గర ఉన్నాను యాక్చువల్లీ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోదాం అనుకున్నా కానీ శ్రవంతికి ఏదో అర్జెంట్ ఓకే వెళ్ళిపోయింది నువ్వెప్పుడు బయలుదేరుతావు నేను ఇంత దూరం వచ్చాను కదా మా బాస్ మాన కంగ్రాట్స్ కొట్టి వెంటనే బయలుదేరిపోతాను బాధవాడు నేను మళ్ళీ చేస్తాను సార్

మా పిన్నికి అసలు లేదు ఆవిడకుందండి నాకే లేదు సారీ అండి అరే సారీ ఎందుకండి అసలు ఏమంది నేను మీకు అట్రాక్ట్ అవ్వలేదన్న ఫీలింగ్ కలిగించాను కదండి మీకు సారీ అండి నేను నేను పెళ్లి చేసుకుంది ఫీలింగ్ నీకు మాట అన్నప్పటి నుంచి రోజు చచ్చిపోతూనే ఉన్నా కిరణ్ ఐఎం సారీ ఆ తర్వాత చాలా సార్లు సారీ చెప్దామని ట్రై చేశాను కానీ నువ్వు మాట్లాడటమే మానేసావు సారీ కిరణ్ చాలా తప్పుగా మాట్లాడాను మన పెళ్ళి దగ్గర నుంచి నేను మా ఫ్యామిలీతో బాగానే ఉన్నాను నీకు మాత్రం మాటలు కట్టయిపోయినా ఫీలింగ్ ఉందా నీకు మరి దీనికి సొల్యూషన్ ఏంటి శ్రవంతి నువ్వు నవ్వుతూ అంటే ఎంత అందంగా ఉంటావో తెలుసా అసలు నువ్వు ఎప్పుడు కంప్లైంట్ చెప్పానా నీకు మా ఇంట్లో ఎంత ఇబ్బందిగా ఉందో నాకు తెలుసు సత్య నువ్వు మా ఆఫీస్కి వచ్చి నేను ఏదో స్ట్రెస్ లో ఉన్నాను అంటే నేను కూడా స్ట్రెస్ లో ఉన్నాను అని చాలా మాట్లాడాను నువ్వు నా వల్ల మన నైట్ ఏడ్చావు కూడా ఐ కెన్ నెవర్ మై సెల్ఫ్ సత్య నేను చెప్పాలి నువ్వు వచ్చాక చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు చెప్పేస్తా రోజు బిల్లు కట్టమని ఇంటికొచ్చింది ఇంట్లోనే ఉన్నాను రారా ఏమైంది పద్ధతి పద్ధతి అని ఎగరేవగా పద్ధతులు అంటే ఇలానే ఉంటాయి అనుభవించు నేను కంట్రోల్ చేశాను కాబట్టి అక్కడే ఆగిపోయారు లేకపోతే రూల్స్ ప్రకారంగా ఇక్కడికి వచ్చి పాటలు పాడతారు తెలుసా హెల్లే ఇలా పద్ధతులు ట్రెడిషన్స్ అంటే ఇవన్నీ వస్తాయి సారీ నేను మరీ ఫోర్స్ చేశానని అర్థం అవుతుంది కానీ నన్ను అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎంత పెయిన్ఫుల్గా గా ఉందో నీకు చెప్పలేను నాతో అమెరికా రావడం ఇష్టం లేదేమో అందుకే వీసా ప్రాసెస్ డిలే అనుకున్నాను ప్లీజ్ దివ్య వీసా డిలే చేయడానికి కారణం నీ పిచ్చి పద్ధతిలో గోల కాదు మన ఫస్ట్ నైట్ అయ్యాక చెప్తామనుకున్నాను కానీ ఇప్పుడే చెప్పేస్తాను శ్రీధర్ నా ప్రొఫెషన్ లో మాట తీరు అంత చాలా మొరటుగా మార్చుకోవాలి అవసరం ఉంది కానీ నేను ఎంత పోలీస్ అయినా నాకు కూడా నన్ను ఎవరో ఒకరు ప్యాంపర్ చేయాలన్న ఆశ ఉంటుంది కదా అరే మనకు ఫ్రెండ్స్ కాదు శ్రీధర్ ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పు కాదు కదా మీ నాన్న మన పెళ్ళికి ఒప్పుకొని ఒప్పుకోడు మనం పెళ్లి చేసేసుకుందాం నువ్వే అన్నావు గుర్తుందా మీ నాన్న నీతో మాట్లాడకపోతే నీ ప్రపంచమే ఆగిపోద్దు నువ్వు ఒక్క మాట చెప్పుకుంటే ఇక్కడ దాకా వచ్చేవాళ్ళమే కాదు మీ ఇంట్లో వాళ్ళు ఏమైపోయినా పర్లేదు నాకు పెళ్ళైతే అయితే చాలనుకునే మనిషిని కాసరవంతి నేను మా ఇంట్లో వాళ్ళందరూ లేచిపోయి పెళ్లి చేసుకున్న బాబుతో ఎన్ని వస్తువులు ఉంటే నాకన్నా బాగా ఇంకా ఎవరికి తెలియదు మన ఇద్దరం ధైర్యంగా ఉంటే అన్నీ సెట్ అయిపోతే నా ముండి ధైర్యంతో ఉన్న శ్రావంతి మొత్తం తారుమారైపోయింది నేను పార్లర్ పెట్టిన కొత్తలో ఒక రోజు నా వెంటపడేవాడు మొదట్లో నాకు అటెన్షన్ బాగానే అనిపించేది వాడిని ఏమీ అనలేదు ఆ తర్వాత వాడు మ్యాట్రిమోని సైట్లో నా ప్రొఫైల్ చూసి మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడాడు నేను వెంటనే నువ్వు చెప్పేసాను ఇప్పుడు వాడికి ఎలా తెలిసిందో ఏంటో నువ్వు నీ భర్తతో సరిగ్గా ఉండట్లేదు కదా మనం పెళ్లి చేసుకుందాం అంటున్నాడు కానీ రోజు అలా అడుగుతుంటే చాలా ఇబ్బందిగా అనిపించేది నువ్వేమో నాతో మాట్లాడటమే చాలా రోజులు ఆన్లైన్ రమ్మి ఆడాను వాళ్ళు క్రెడిట్ కార్డ్ మీద మూడు లక్షల బిల్లు వచ్చింది ఇంట్లో కూడా ఎవరికి తెలీదు అది తీరిస్తే తప్ప వీసా ఇవ్వరని మీనా చెప్పింది అది ఎలా తీర్చాలో తోచక ముందే చెప్పుంటే కట్టేసేవాళ్ళం కదా అయినా దానికి వీసాకి ఏం సంబంధం లేదు మీ కుకీజర్ యాప్ గురించి తప్పించేం తెలియదేమో చీర కొనుక్కొచ్చే ముందు నాకు చెక్కుడు షర్ట్ ఒకటి కొనుక్కొచ్చారు అది చూసినప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చింది ఆ రోజు స్టేషన్ లో చావు కొట్టాను అరే మీరు మఫ్టి అది మీరు మఫ్టీలో వేసుకుంటే బాగుందని తీసుకొచ్చానండి ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ క్షమించారే అనుకుందాం రేపు ఎల్లుండో ఎవరికైనా హెల్త్ పాడైనా లేదంటే ఎవరైనా పోయినా మళ్ళీ ఇలా అయిపోతావా ఏదో మ్యాజిక్ జరిగి ప్రాబ్లమ్స్ అయినా ఒకేసారి సాల్వ్ అయిపోవాలని రోజంతా ఎడుస్తున్నాను దూరంగా నెట్టేస్తావా స్రవంతి నీకు విషయం చెప్పనా ఈ మొత్తం లో నేను వెళ్ళినాయని అని తెలుసా బయట నుంచి చూసేవాడికి ఏం కనిపిస్తుంది చెప్పు వీడికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు ఈ అమ్మాయిని మాత్రం వంటనం చేశారు వీడు బాగానే తిరుగుతున్నాడు వాళ్ళ నాన్నకు మాత్రం హార్ట్అటాక్ నువ్వు చెప్పింది నిజం నన్ను చూస్తే నాకే పాప అనిపిస్తోంది సార్లు అదొక రోగం ఎన్ని రోజులు అదే ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చున్నాను నేను ఇష్టపడ్డాను చాలా ఆలోచించి పెళ్లి చేసుకున్నాను మా ఇంట్లో ఒప్పుకుంటారా లేదా అన్నది నా హెటేక్ నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకో కిరణ్ ఇది రిపీట్ అవ్వదు ప్రామిస్ ఒకవైపు మన మధ్య ఇష్యూస్ ఇంకోవైపు వాడు చాలా కష్టంగా ఉండేది ఇదంతా నీకు పెళ్లికి ముందే చెప్పలేదని గిల్టీగా బాధగా అనిపించేది అందుకే ఆ రోజు అలా ఎయిట్ చేశాను నేను వచ్చి మాట్లాడిన వాడితో అక్కర్లేదు నువ్వు నాతో మాట్లాడు చాలు నాకు ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి నిజమే కానీ నువ్వు నాతో బాగుంటే అవేవి అనిపించవు నేను డబ్బు పంపిస్తాను కట్టేసే ముందు ఇంకా ప్రాసెస్ చేయకు ప్లీజ్ బాబోయ్ ఎంత ప్రశాంతంగా ఉందో నువ్వు ఈజీగా తీసుకుంటావు తెలియక ఎంత కంగారు పడ్డానో తెలుసా కల్పన గారు మన మగుడు పెళ్ళడానికి ముందే తల్లిదండ్రులు అండి అందుకే నేను వేసే ప్రతి అడుగు అతి జాగ్రత్తగా వేసుకుంటూ వచ్చాను మీ బాబుకి నేను ఒక మంచి తండ్రిని అయితే మీకు మంచి హస్బెండ్ అవుతానని ఎక్స్పెక్ట్ చేశాను కానీ చాలా దారుణంగా బ్యాక్ ఫైర్ అయిందండి మీ పిన్ని చెప్పిందే కరెక్ట్ నాది మామూలు ఏంటి ఇటువైపు వచ్చావు మనం ఇంటికి వెళ్తున్నాం నన్ను వదిలేస్తున్నావా నేను ఆల్రెడీ మీ అమ్మ నాన్న కలిసి కాలమే పడ్డా వాళ్ళు క్షమించేసినట్టే లోపలికెళ్దావా దిగు తర్వాత వద్దాం ఇంటికి వెళ్దాం నేను ఇందాక మీ నాన్న ఫోన్ చేశారు తిరుపతిలో మీ ఎవరో తగిలి వాళ్ళకి తెలిసిన సంబంధం ఏదో ఉందన్నారట రేపు ఎల్లుండి కూడా అక్కడే ఉండొస్తా అన్నారు మనకి చాలా టైం ఉంది నువ్వు నిదానంగా రా పరిగెత్తుకు నాతో ఏ ఇరిటేషన్ ఉండదు దివ్య నాతో బతకడం చాలా ఈజీ నాకు చిన్నప్పటి నుంచి ప్రతి చోట బ్యాడ్ లెక్క ఎదురైంది దివ్యా అందుకే ఈ పెళ్ళన్న అన్ని పద్ధతి ప్రకారం జరిగితే నా అదృష్టం ఏమన్నా మారుతుందేమో అని ఒక చిన్న నమ్మకం లక్ చాం దివ్య హలో బాసు పే లో మూడు లక్షలు గుడ్ పోగొట్టామా తలుపు తెరపే బాలసుబ్రమణ్యం